అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, praveenpagadala గారిని హత్య చేసి చంపివేసినా కూడా ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, పోలీసులు కానీ హత్యను, ఆ కేసును తారుమారు చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు. కానీ క్రైస్తవ సమాజానికి మేలు చేయాలనే ఆలోచనలో లేరు. క్రైస్తవులు ఏం చేస్తున్నారు? దేశానికి సేవ చేయాలనే దృక్పథంతోనే క్రైస్తవులు ఉన్నారు. ఒకరు అనారోగ్యంతో బాధపడుతున్నా, ఒకరు బాధలలో ఉన్నా సేవ చేస్తున్నారంటే అది ఒక క్రైస్తవులు మాత్రమే దేశంలో. అదేవిధంగా ఈరోజు ఒక బాధాకరమైన విషయం కూడా నిన్న నైట్ నుంచి యూట్యూబ్లలో కానీ, ఛానల్స్లలో కానీ, టీవీ ఛానల్స్లలో కానీ మారుమ్రోగుతున్న విషయం ఏదంటే, పాస్టర్ అజయ్ గారిని కూడా ఎక్కడో కిడ్నాప్ చేసినారో మరి తెలీదు. పోలీసులు కానీ, అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మతం ఏం తీసుకొని వచ్చి పెడతాదండి? మానవుని మానవునిగా చూడమని అడుగుతున్నారు. అంతేగాని క్రైస్తవులకు జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ, క్రైస్తవులని కాదు, హిందువులు, ముస్లిమ్స్ అంతా మానవుని మానవునిగానే చూడమని కోరుతున్నాము.